కల్వకుంట్ల కవిత కొత్త దుకాణం ఎత్తుకుంది, సామాజిక తెలంగాణ అంటుంది. భౌగోళిక తెలంగాణ మాత్రమే సంపాదించుకున్నాం, సో సామాజిక తెలంగాణ కోసం మరో పోరాటం చేస్తాను కవితక్క అంటుంది. కేసీఆర్ పది సంవత్సరాల కాలం పాటు భౌగోళిక తెలంగాణ మాత్రమే చేసిండు అని ఒక రకంగా వాళ్ళ కూతురు ఒప్పుకుంటుంది. మీరు స్వాగతిస్తురా?
నిజమే, భౌగోళిక తెలంగాణ చేసిండు కేసీఆర్, సామాజిక న్యాయం ఏం చేయలే. ఎందుకంటే ఒక మాదిగ బిడ్డ పాప లుంగి కట్టుకో దోచి కట్టుకుండు రాజా గోసివుడవికి ఉప ముఖ్యమంత్రిగా అది తీసేసిండు. మాదిగల యొక్క ఆత్మగౌరవం కాపాడటానికి ఉద్యమం చేస్తే మందకృష్ణాన్ని జైల్లో పెట్టాడు. తెలంగాణ ఆకాంక్షలు నెరవేరుతలేవు, ఇబ్బంది అవుతుందని కోదండరామ్ గారు మాట్లాడితే ఆయన జైల్లో పెట్టాం. మాలాంటి ఉద్యమకారులు అందరినీ కూడా పోలీసు వాళ్ళతో దొక్కించినాం, జైల్లో పాలు చేసినాం. నిజమే కదా, ఆమె కవిత నిజం మాట్లాడుతుంది, కానీ లేటుగా మాట్లాడుతూ ఉంది. ఎందుకంటే ఆమె ఉన్నప్పుడు అనలేదు, ఇవాళ ఎందుకంటుందంటే ఆమె రాజకీయం కొరకు ఇవాళ ప్రజల వైపు నిలబడ్డాన్ని నటించడానికి గురిగింజ నీతులు చెప్తుంది మా అక్క. ఈ గురిగింజ నీతులు లేకపోతే తొడపాశం పెట్టి నోట్ల చక్కెర పోసే కార్యక్రమాలు తెలంగాణ ప్రజలు నమ్మరు రామ్ గారు. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో పదివేల కోట్లు సంపాదించిన అక్కవు నువ్వు, జైలుకు పోయించినావు ఆరు నెలలు. ఇవాళ నువ్వు మొసలిగా నీరు గారిస్తే ప్రజలు ఎవరు నమ్మరు. కాబట్టి సామాజిక న్యాయం గురించి నువ్వు మాట్లాడే నైతిక అర్హత లేదు. పదిహేళ్ళు గాడిద పండ్లు తోమినావు అసెంబ్లీలో, పూలే విగ్రహం పెడితే ఎవరు కొడుతుండేనా? మేము సహకరిస్తుండే కదా. రెండో విషయం, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవాళ మేము బిల్లు తీసుకొచ్చినాము, ఆ బిల్లుని కేంద్రానికి పంపినాం, ఆమోదం తెలపాల్సింది బీజేపీ. నువ్వు ఆ రోజు ఎందుకు చేయలే? తగ్గించినావు కదా స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ తగ్గించిండు, తగ్గించి తెలంగాణ బీసీ లెక్క గొంతు కోసింది మీరు. etela rajender తనుదంతే బయటపడ్డాడు, ఆ విషయం మీకు తెలుసు. రెండో విషయం, ఉద్యమకారులకు ఎక్కడ కూడా ఒక కనీసం పెన్షన్ కానీ ఒక నౌకరు కానీ నువ్వు ఇచ్చింది లేదు. రెండో విషయము, మహేందర్ రెడ్డి ఇలా మా పార్టీ ఉండొచ్చు కాక సరే, ఆయన నాకు వ్యతిరేకం కాదు, తెలంగాణకు వ్యతిరేకంగానే చేసిన కానీ మంత్రి ఎందుకు చేసినావు నువ్వు చెప్పు, ఎందుకు చేసినావు? సబితా ఇంద్రారెడ్డి తెలంగాణ ఉద్యమం గురించి ఏమైనా కత్తులు తిప్పినా అది మంత్రి ఎందుకు చేసినావు నువ్వు? ఇట్లా పొట్ట దించుకుంటే పేగులు వస్తాయని ఆ రోజు మేము అందరం మూసుకున్నాం. కానీ ఇవాళ ప్రజలకు తెలియదు అనుకోకు అక్క, నువ్వు కొత్త దుకాణం పెట్టినావు, అప్పుడేమో బతుకమ్మ దుకాణం పెట్టినావు, ఇప్పుడు కవితమ్మ బతికే దుకాణం పెట్టుకుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు బీసీ ఎస్సీ ఎస్టీలు నమ్మరు. దళితులకు ద్రోహం చేసినావు, మహిళలకు అసలు ఫస్ట్ సార్ మీరు గమనించాలి, అసలు మహిళలకు అవకాశం ఇవ్వలే. సిగ్గు అనిపిస్తలేదు అక్క? నేను అడుగుతున్నాను, నేను సిగ్గు కొంచెం ఇంకిత జ్ఞానం, నేను మాట్లాడకూడదు ఇంత కటుగా ఒక మహిళ మీద, కానీ నాకెందుకు ఆమెను చూస్తుంటే ఇది ఎట్లుందంటే వంద హత్యలు చేసి అంట తీర్థయాత్రకు పోయిందట ఒక ఆమె, అంటే మొగని కొట్టి మొగిసాలకి ఎక్కాలి. నీ కాలంలో సామాజిక న్యాయం చేయవు, నీ కాలంలో బీసీలకు అవకాశాలు ఇవ్వవు, దళితులకు అవకాశాలు ఇవ్వలేవు, నిరుద్యోగులకు అవకాశాలు ఇవ్వవు, ఏది చెయ్యకుండా మళ్ళీ ఇలా ప్రభుత్వం మారింది కాబట్టి ఒకటి చిరుతల భజన చేసుకుంటాను ఒక కొత్త దుకాణం మొదలుపెట్టింది. ఈ దుకాణాన్ని నమ్మరు.
ఓకే
ఎట్టి పరిస్థితుల్లో సామాజిక న్యాయానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందులో భాగంగానే బీసీల యొక్క నియామకం మొదలుకొని కమిషన్ల నియామకం వరకు బీసీ ఎస్సీ ఎస్టీలకు అన్ని వర్గాలకు అవకాశం ఇచ్చింది మా రేవంత్ రెడ్డి గారు.
ఓకే.